అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోని శ్రద్ధగా వినండి, మీ మనసుకు చాలా నచ్చుతుంది. అలాగే మీరు లైక్ చేస్తారు కూడా. ఖచ్చితమైన గొప్ప విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు వినండి.
పూర్వం కశ్యపాది మహర్షులు గంగానది ఒడ్డున కలియుగ రక్షణార్థం యాగం చేయాలనుకుంటారు. యాగం ఆరంభించే సమయానికి నారదుడు అక్కడికి వచ్చి కశ్యప తదితర మహర్షులతో ఈ యాగాన్ని ఎవరి కోసం చేస్తున్నారు, యాగఫలాన్ని స్వీకరించి కలియుగాన్ని సంరక్షించేవారు ఎవరు అని అడగ్గా మహర్షులు నారదుని ప్రశ్నకు సమాధానం కోసం మహర్షులు భృగు మహర్షి దగ్గరికి వెళ్లి కలియుగంలో ఎవరు దర్శన అర్చనలతో ప్రీతి చెంది భక్తుల కష్టాలను నిర్మూలించి సర్వ కోరికలను తీరుస్తారో పరీక్ష చేసి చెప్పమని కోరుతారు. మహర్షుల కోరిక మేరకు భృగు మహర్షి యోగదండాన్ని కమండలాన్ని చేతపట్టి జపమాలను వడిగా తిప్పుతూ ముందుగా సత్యలోకానికి వెళ్తాడు. అక్కడ బ్రహ్మ సరస్వతీదేవి సమేతుడై భృగు మహర్షి రాకను గ్రహించక సరస్వతీదేవి సంగీతాన్ని ఆలకిస్తూ మునులకు దర్శనమిస్తూ సృష్టిని ముందుకు నడుపుతూ ఉంటాడు. భృగు మహర్షి అహంకారంతో బ్రహ్మతో, నా రాకను గ్రహించవా? కలియుగంలో భూలోకంలో నీకంటూ దేవాలయాలు నిర్మించరు, అలాగే నీవు ఎన్నటికీ పూజింపబడవు అని శపిస్తాడు. అవమాన భారంతో కోపంగా భృగు మహర్షి కైలాసానికి వెళ్తాడు. అక్కడ శివపరమేశ్వరులిద్దరూ ఆనందంతో శివతాండవం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో భృగు మహర్షి రాకను గమనించరు. వారు భృగు మహర్షి రాకను గ్రహించకపోవడంతో కోపాగ్నికి గురైన భృగువు శివుణ్ణి, నీవు కలియుగంలో భూలోకంలో లింగ రూపంలో మాత్రమే పూజింపబడతావు అని శపిస్తాడు. అసంతృప్తితో ఎంతో కోపంతో వైకుంఠానికి చేరుకుంటాడు భృగు మహర్షి. శేషతల్ప శ్రీనివాసుణ్ణి గట్టిగట్టిగా పిలుస్తాడు భృగు మహర్షి. ఎన్నిసార్లు పిలిచినా పలకలేదని భృగువు లక్ష్మీ నివాసమైన నారాయణ్ణి వామ వక్షస్థలాన్ని తన కాలితో తంతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన తల్పం నుండి క్రిందకి దిగి భృగు మహర్షికి నమస్కరించి, మహర్షి క్షమించండి, మీ రాకను గమనించలేకపోయాను. నా వక్షస్థలాన్ని తన్ని మీ పాదాలు ఎంత కందిపోయాయో అని భృగు మహర్షి పాదాలను తన ఒడిలో పెట్టుకొని ఒత్తుతూ ఉంటాడు. అలా ఒత్తుతూ మహర్షి అహంకారానికి మూలమైన పాదం క్రింది భాగంలోని కణతిని చిదిమివేస్తాడు. వెంటనే మహర్షి పైకి లేచి శ్రీమన్నారాయణుడితో, మీరు సర్వగుణ సంపూర్ణులు, మీరు తలపెట్టిన యాగఫలం మీకే చెందాలి. అలాగే యుగాలను రక్షించే పరిరక్షకుడు శ్రీ మహావిష్ణువే అని చెప్పి క్షమాపణలు కోరుతాడు. ఇంతలో లక్ష్మీదేవి మనస్సులో సర్వంతర్యామి అయిన నా భర్తను ఒక మహర్షి అగౌరవపరిచాడు అనుకుని నా స్థానమైన శ్రీహరి వక్షస్థలంపై కాలు మోపి నన్ను నా భర్తను కించపరిచిన అహంకారిని శిక్షించకుండా సేవలు చేసి పంపిన మహావిష్ణువును బాధతో ఆగ్రహంతో చూసి భూలోకానికి అలిగి వెళ్లిపోతుంది ఆ శ్రీ మహాలక్ష్మి. లక్ష్మీదేవి లేని వైకుంఠంలో ఉండలేని మహావిష్ణువు ఆమెను వెతుక్కుంటూ భూలోకానికి పయనమవుతాడు. లక్ష్మీదేవి కోపంతో అలకబూని స్వర్గాన్ని వదిలి భూమిపై కర్వీర్పూర్ అంటే నేటి కొల్హాపూర్ ప్రాంతంలో నివసిస్తుంది. మహాలక్ష్మి కోసం విష్ణువు భూలోకం చేరి సువర్ణముఖి నదీ తీరాన ఉన్న వెంకటకొండపై దిగి పుష్కరిణి పక్కన ఉన్న చింత చెట్టు కింద ఉన్న చీమల పుట్టలో లక్ష్మీదేవి తిరిగి రావాలని తిండి నిద్రలు లేకుండా ధ్యానిస్తూ ఉంటాడు.
మహావిష్ణువు పరిస్థితి చూసి బ్రహ్మ, శివుడు కొల్హాపురంలో ఉన్న లక్ష్మీదేవిని వైకుంఠానికి చేరుకోమని కోరుకుంటారు. కోపం తగ్గని అమ్మవారు వారి ప్రార్థనను నిరాకరిస్తుంది. బ్రహ్మ, శివుడు విష్ణువు ఆకలి తీర్చడానికి వారిద్దరూ ఆవుదూడలుగా మారి లక్ష్మీదేవిని సహాయం చేయమంటారు. లక్ష్మీదేవి ఒక ఆవుల కాపరినిగా మారి చోళరాజుకు ఆవుదూడలను అమ్ముతుంది. చోళరాజు తన పశువుల మందతో పాటు వీటిని కూడా కలిపి వెంకటకొండపైకి మేతకు పంపుతాడు. ఆ ఆవు విష్ణువు పుట్ట కనిపెట్టి తన పొదుగును కలుగులోకి ఉంచి తన పాలను శ్రీనివాసుడికి ఆహారంగా అందిస్తుంది. ఆ దృశ్యాన్ని చూసిన ఆవుల కాపరి కోపంతో ఆవుపై గొడ్డలి విసురుతాడు. ఆవును కాపాడటానికి శ్రీనివాసుడు చీమల పుట్ట నుండి పైకి లేచి ఆవుకు అడ్డుగా నిలబడతాడు. ఆ గొడ్డలి శ్రీనివాసుడి తలకు తగిలి రక్తం కారుతూ ఉంటుంది. విష్ణువు రక్తాన్ని చూసిన ఆ కాపరి అక్కడికక్కడే మరణిస్తాడు. ఒక ఆవుపై గొడ్డలి ఎత్తిన ఆ రాజ్యపు అధర్మ పరిపాలనకు ఆగ్రహితుడైన విష్ణువు చోళరాజును పిశాచిగా మారమని శపిస్తాడు. చోళరాజు క్షమించమని కోరిన విష్ణువు అతనితో, తదుపరి జన్మలో నీవు ఆకాశరాజుగా జన్మించి శ్రీనివాసుడికి పద్మావతితో వివాహం జరిగిన తర్వాత శాప విమోచనం కలిగేలా వరమిస్తాడు. శ్రీనివాసుడి తలపై ఉన్న గాయ ప్రదేశంలో జుట్టు రాలిపోవడంతో అటువైపుగా ఆకాశంలో వెళ్తున్న నీలాదేవి ఇంతటి మనోహరమైన వదనంతో ఉన్న ఇతని తలపై ఆ జుట్టు లేని ప్రదేశం లోపం అవ్వకూడదు అని తన జుట్టును కత్తిరించి శ్రీనివాసునికి ఇస్తుంది. ఆ దేవి భక్తికి తిరుపతిలో భక్తులు జుట్టుని ఇచ్చినప్పుడు అవి ఆమెకే చేరి ఆమె పేరుతో తలనీలాలుగా ప్రసిద్ధి చెందుతాయి అని వరమిస్తాడు. ఆ తర్వాత విష్ణువు శ్రీనివాసుడిగా వరాహ క్షేత్రంలో మహాలక్ష్మిని వెతుకుతూ కొండపై తిరుగుతూ ఉంటాడు. వరాహస్వామి కొండపై విష్ణువుకి నివాస స్థలం ఇవ్వగా వరాహుడి సహాయంతో శ్రీనివాసుడు తిరుమలలో తన దర్శనార్థం వచ్చే భక్తులు మొట్టమొదట వరాహుని దర్శించుకుంటారని మాట ఇస్తాడు. వెంకటాద్రిపై ఉన్న వకులాదేవి కొంతకాలంగా వరాహస్వామికి సేవ చేస్తూ ఉంటుంది. వకులాదేవి ఎవరో కాదు, ద్వాపర యుగంలో శ్రీకృష్ణునికి పాలు ఇచ్చి పెంచిన తల్లి యశోదాదేవి. ఆ జన్మలో శ్రీకృష్ణుడు కంసుని వధించడానికి అతి చిన్న వయసులోనే యశోదమ్మను వదిలి వెళతాడు. మరలా అతడు ఆమెను కలవకపోవడంతో యశోదమ్మ తన పుత్రుడి కళ్యాణాన్ని చూసుకోలేకపోయాను అని బాధపడుతుంది. అప్పుడు విష్ణువు ఈ జన్మలో కాదు తల్లి, మరో జన్మలో తప్పక నీ కోరిక నెరవేరుతుంది అని వరమిస్తాడు. ఆ యశోదాదేవియే వకులాదేవిగా జన్మించి శ్రీనివాసుడికి వెంకటాద్రిపై తల్లిగా మారి అతని ఆలనా పాలన చూసుకుంటుంది. తిరుపతికి ఇరవై మైళ్ళ దూరంలో నారాయణపురాన్ని సుధర్ముడు అనే రాజు పరిపాలించేవాడు. పిశాచిగా మారిన చోళరాజు మరుజన్మ కోసం సుధర్ముని భార్య గర్భంలో ప్రవేశించి వారి కొడుకుగా పుడతాడు. అతడే ఆకాశరాజు. ధరణీదేవి దంపతులకు సంతానం కలగకపోవడంతో మహాయజ్ఞాన్ని చేయాలని తలచి భూమిని సిద్ధం చేయాలనుకుంటారు. ఒక పుణ్యతిథి నాడు భూమిని నాగలతో దున్నుతూ ఉండగా భూమిలో నుంచి ఒక పద్మం వికసించి అందులో ఒక ఆడపిల్ల కనిపిస్తుంది. అప్పుడు ఆకాశవాణి పలికి ఆ బిడ్డను స్వీకరించమని చెప్తుంది.
పద్మపుష్పం నుండి పుట్టినందువల్ల ఆ బిడ్డకు పద్మావతీదేవి అని పేరు పెట్టారు ఆకాశధరణి దంపతులు. ఆమెను అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటారు. పద్మావతీదేవి పెరిగి పెద్దదవుతుంది. ఆమెకు వివాహం చేయాలనుకుంటాడు ఆకాశరాజు. ఒకరోజు పద్మావతీదేవి ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా శ్రీనివాసుడు ఒక మదపుటేనుగును తరుముకుంటూ అదే ఉద్యానవనంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ పద్మావతి శ్రీనివాసులు ఒకరినొకరు చూసుకుంటారు. అక్కడ వారిద్దరికీ పరిచయం ఏర్పడుతుంది. పద్మావతీదేవి రూపాన్ని మనసులో వరించిన శ్రీనివాసుడు ఇంటికి వచ్చి పద్మావతిని తలచి దిగులుగా ఉంటాడు. శ్రీనివాసుడు దిగులు చూసి అతని తల్లి వకులాదేవి ఏం జరిగింది అనే విషయాన్ని తెలుసుకుంటుంది. వెంటనే నారాయణపురం వెళ్లి ఆకాశరాజును కలిసి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణాన్ని నిశ్చయిస్తుంది. శ్రీనివాసుడు పద్మావతితో తనకు జరుగుతున్న కళ్యాణానికి బ్రహ్మ, శివ, ఇంద్రాది దేవతలను, ఋషులను, మహర్షులను ఆరాధిస్తాడు. దానితో పాటు కొల్హాపూర్లో ఉన్న లక్ష్మీదేవిని కూడా ఆహ్వానిస్తాడు. లక్ష్మీదేవి తన పతి త్రేతాయుగంలో ఇచ్చిన మాటను ఇప్పుడు నెరవేరుస్తున్నాడని చెప్పి సంతోషిస్తుంది. త్రేతాయుగంలో లక్ష్మీదేవి సీతగా, వేదవతి లక్ష్మీదేవి అంశగా జన్మిస్తారు. రావణుడు సీతమ్మను అపహరించినప్పుడు వేదవతి అగ్నిదేవుడి సహాయంతో మాయసీతగా మారి అశోకవనంలో రావణ దృష్ట కార్యాలను భరిస్తుంది. రాముడు రావణుని వధించిన తర్వాత మాయాసీత అనగా వేదవతి అగ్నిపరీక్ష చేయగా నిజమైన సీతమ్మ అగ్ని నుండి బయటకు వచ్చి వేదవతితో తనకు చేసిన ఉపకారానికి ఒక కోరికను కోరమనగా ఆమె విష్ణువుని వివాహం చేసుకోవాలని కోరిక చెప్తుంది. సీతమ్మ రాముణ్ణి అడగ్గా రాముడు తాను త్రేతాయుగంలో ఏకపత్ని వ్రతుణ్ణి కాబట్టి కలియుగంలో ఆమెను పరిణయమాడతానని లక్ష్మీ స్వరూప సీతాదేవికి మాట ఇస్తాడు. వేదవతియే కలియుగంలో పద్మావతీదేవిగా అవతరిస్తుంది. ఇక మహామునులందరినో ఆహ్వానించిన శ్రీనివాసుని వద్ద నిజానికి ఎలాంటి ధనమూ లేదు. దాంతో ఆయన కుబేరుణ్ణి అప్పు అడుగుతాడు. కుబేరుడు శ్రీనివాసుడికి తగిన ధనాన్ని ఇవ్వగా తీసుకున్న అప్పుకు వడ్డీ చెల్లిస్తూ కలియుగం చివరిలో అసలు వడ్డీ మొత్తం తీర్చేలా ఒప్పందం కుదుర్చుకుంటారు. అందుకే శ్రీనివాసుని వడ్డీ కాసులవాడు అని అంటారు. ఈ రోజు భక్తులు శ్రీనివాసునికి సమర్పించే కానుకలన్నీ ఆ కుబేరుని అప్పు కింద జమ అవుతున్నాయి. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణాన్ని ముల్లోకాలే అబ్బురపడేలా ముల్లోకాలు అబ్బురపడేంత వైభవంగా దేవదేవులు, మహర్షులు, మునులు, సకల జనావల్లభులు అందరూ విచ్చేసి అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా వారి వివాహాన్ని జరిపిస్తారు. వారి వివాహానంతరం దేవాది దేవతలందరూ వారి వారి లోకాలకు తిరిగి వెళ్లిపోతారు. ఆకాశరాజు తదనంతరం అతని సోదరుడైన ఆకాశరాజు సోదరుడైన తొండమానుడికి, అతని కుమారుడైన ఆకాశరాజు కుమారుడైన వసుధామునికి జరిగిన యుద్ధంలో శ్రీనివాసుడు వారిద్దరికీ సంధిని కుదుర్చుతాడు. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి శేషాచలం కొండపైన ఒక మందిరాన్ని నిర్మించివ్వమని తొండమానుని కోరుతాడు. తొండమానుడు స్వామి పుష్కరిణికి దక్షిణ ఒడ్డున తూర్పు ముఖంగా స్వర్ణమందిర ఆలయాన్ని నిర్మించి స్వామివారికి ఇస్తాడు. అప్పటి నుంచి పద్మావతి శ్రీనివాసులు ఆ మందిరంలో నివాసం ఉంటారు. ఈ మందిరం పేరే ఆనంద నిలయం. వెంకటేశ్వర స్వామి పద్మావతీదేవి అనుమతితో లక్ష్మీదేవి కోసం కొల్హాపూర్ వెళ్లి అక్కడ ఉన్న పంచగంగా, రుద్రప్రయాగ వంటి పుణ్యతీర్థాలలో స్నానం చేసి ఘోర తపస్సును మొదలు పెడతాడు. అయినా కూడా లక్ష్మీదేవి దర్శనమివ్వదు. ఆకాశవాణి సలహా మేరకు వెంకటేశ్వర స్వామి శుకమహర్షి ఆశ్రమంలో అహర్నిశలు శ్రీ మహాలక్ష్మీదేవి దర్శనం కోసం ఘోర తపస్సు చేయగా మరొక పక్క పద్మావతీదేవి స్వామివారు వెళ్లి చాలా సంవత్సరాలైనా ఇంకా తిరిగి రాలేదని వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తపస్సు చేయడం మొదలు పెడుతుంది. వారిద్దరి తపస్సు చూసి దేవతలంతా మహాలక్ష్మి అమ్మవారిని స్వామివారి దగ్గరికి రమ్మని ప్రార్థిస్తారు. భృగు మహర్షి అమ్మవారిని క్షమించమని అర్థిస్తాడు. అప్పుడు అమ్మవారు కరుణించి కార్తీక పౌర్ణమి రోజు ప్రసన్న వదనంతో శాంతి స్వరూపురాలిగా వికసించిన కమల పువ్వు మధ్య నుంచి బంగారు రంగుతో మెరిసిపోతూ వెంకటేశ్వర స్వామికి దర్శనమిస్తారు. స్వామివారు అమ్మవారి దగ్గరికి పరుగు పరుగున వెళ్లి ఇంకెప్పుడు తనని వదిలి వెళ్ళవద్దని చెప్తాడు. తన మెడలో ఉన్న పూలమాలను అమ్మవారికి అలంకరిస్తాడు ఆ వెంకటేశ్వర స్వామి. తర్వాత స్వామివారు తిరుమలలో లక్ష్మీ సమేతంగా కొండపైకి చేరుకుంటారు. అక్కడ లక్ష్మీదేవి స్వామివారి గుండెలపై కొలువు కాగా స్వామివారి రాకకు తపస్సు చేసిన పద్మావతీదేవిని కూడా తన గుండెలపై ఉండేలా స్థానమిస్తాడు. అలా వ్యూహలక్ష్మిగా లక్ష్మీదేవి, భూతకారుణ్య లక్ష్మిగా పద్మావతీదేవి స్వామివారి గుండెలపై తిరుమలలో కొలువై ఉన్నారు. బ్రహ్మదేవుడు కలియుగాంతం వరకు ఇక్కడే ఉండమని మహావిష్ణువును కోరగా మహావిష్ణువు శేషాద్రిపైన శిలగా వెలసి అశేష జనానికి పుణ్యమార్గాన్ని చూపి కోరిన కోరికలు తీరుస్తూ భూలోకంలో ధర్మాన్ని కలియుగాంతం వరకు కాపాడటానికి శ్రీ వెంకటేశ్వర స్వామిగా తిరుమల కొండపై అవతరించి ఉన్నాడు. అయితే శ్రీ మహావిష్ణువు అవతారాలన్నీ రాక్షస సంహారణ కోసము, అధర్మంపై ధర్మాన్ని నిలబెట్టడానికి, సమస్త సృష్టి కోసము ధరించిన దశావతారాలే మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ, వామన, పరశురామ, రామ, బలరామ, కృష్ణ, కలికి అవతారాలు. కానీ వెంకటేశ్వరుడు ఒక నిర్దిష్ట కార్యసిద్ధి కోసమై అవతరించిన అవతారం కాదు. విష్ణువు తన అభీష్టంతో లక్ష్మీదేవి ప్రేమ కోసం భూలోకానికి వచ్చినందున విష్ణువు దశావతారాలలో ఎక్కడా పరిగణింపబడలేదు. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. నవగ్రహాలలో ఏడవ వాడు శనిదేవుడు. ఒకసారి అతనికి తనను భక్తితో ఎవరూ సేవించడం లేదని, భయంతో మాత్రమే పూజిస్తున్నారనే విచారం కలిగింది. వెంటనే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి గురించి తపస్సు చేయడం మొదలు పెడతాడు. శ్రీనివాసుడు అనుగ్రహించి ప్రత్యక్షమవుతాడు. శనిదేవుడు ఇలా అంటాడు, స్వామి, నా పేరు విని వినడంతోనే ప్రజలంతా భయపడుతున్నారు. దేవతలందరినీ పూజించినట్లుగా నన్ను పూజించట్లేదు. ఇక మీదటి నుండి నాకు ప్రీతికరమైన శనివారం నాడు నన్ను ధ్యానించి ఆరాధించిన తర్వాత మాత్రమే నిన్ను పూజించే వారికి. శనిదేవుడు కోరిక విన్న వెంకటేశ్వర స్వామి చిరునవ్వుతో ఇలా అంటాడు, శనిదేవా, నీవు కోరిన కోరిక సమంజసమే. ఆరు వారాల దాటిన తర్వాత వచ్చే ఏడవ వారమే శనివారము. ఆ శనివారమే ఇష్టం నీకు. నేనేమో ఆరు కొండలు దాటిన తర్వాత ఏడవ కొండ మీద నివాసం ఉంటాను. నువ్వు నీలం రంగులో ఉంటావు, నేను కూడా నీలవర్ణుడనే. నీవు శనిదేవుడవు, నేను శనిదేవుడనే. శం అంటే సుఖము, నేతే అంటే ఇతని వల్ల భక్తులకు అందించబడుతుంది అని అర్థం. నీవు తలుచుకుంటే నీ భక్తులను మహారాజ్యాలకు అధిపతిగా చేస్తావు. నేను కూడా అంతే కదా. నీవు ఏడవ గ్రహానివి, నేను ఏడు కొండల మీద ఉంటాను. సామాన్య మానవులకు ఈ విశేష విషయాలు ఏమీ తెలియవు. కనుకనే నీవంటే వారు భయపడుతున్నారు. నిన్ను నన్ను వేరుగా చూస్తున్నారు. నీవు కోరిన వరాల్ని అనుగ్రహిస్తున్నాను. భక్తులు ఒక్క శనివారం నాడు ప్రారంభించి ఏడు శనివారాల పాటు నిన్ను ముందుగా పూజించి ఆ తర్వాత నన్ను పూజిస్తూ ఒక మహావ్రతంగా ఆచరిస్తారో వారికి నువ్విచ్చే ఫలితంతో పాటు నా సంపూర్ణ అనుగ్రహం కూడా లభిస్తుంది అని అంటారు. వారు సకల సౌఖ్యాలను, ఆయుర ఆరోగ్యాలను, అష్టైశ్వర్యాలను, సకల శ్రేయస్సులను పొందుతారు. ఇందులో సంశయమేమీ లేదు అని వరమిచ్చారు. శనిదేవుడికి శనీశ్వరుడు అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. కృతయుగంలో నారదుడు కైలాసానికి పరమేశ్వరుడు దర్శనార్థం వెళ్లి నవగ్రహాల్లో ఒకటైన శనిగ్రహ బలాన్ని గురించి చెప్తాడు. శనిదేవుణ్ణి నారదుడు అలా ప్రశంసించడం పరమేశ్వరునికి నచ్చదు. శనివారం నాడు శనీశ్వరుణ్ణి పూజిస్తే ఏలిన నాటి అష్టమ శని దోషాలు తొలగిపోతాయి అని చెప్తాడు. అంతటి శక్తివంతుడైతే శని ప్రభావాన్ని తనపై చూపించి తన శక్తి సామర్థ్యాలను నిరూపించుకోమని శివుడు నారదుడితో చెప్తాడు. ఈ విషయాన్ని శనిదేవుడు నారదుడి ద్వారా తెలుసుకొని శివపరమాత్మను ఒక్క క్షణమైనా పట్టి పీడిస్తానని శివుడికి కబురు పంపిస్తాడు. శనిగర్వం అణచాలని కైలాసం నుంచి శివుడు మాయమై దండకారణ్యంలోని ఒక చెట్టు త్వరలో తపస్సు చేస్తూ ఉంటాడు. మరుసటి రోజు ఈశ్వరుడు కళ్ళు తెరిచి చూసేసరికి శనిదేవుడు ఎదురుగా నిలబడి ఈశ్వరుడికి నమస్కరిస్తూ కనపడతాడు. అప్పుడు ఈశ్వరుడు నీ శపథం ఏమైందని ప్రశ్నిస్తాడు. దానికి శనీశ్వరుడు ముల్లోకాలకు అధిపతివి, సకల చరాచర జీవరాశులకు ఆరాధ్య దైవమైన మీరు కైలాసం నుంచి పారిపోయి దండకారణ్యంలో పరుగులు పెట్టి దిక్కులేని వాడిలా చెట్టు త్వరలో దాచుకోవడం శని పట్టినట్లే కదా అని తన అభిప్రాయాన్ని వెల్లడిస్తాడు. దీంతో తనను పట్టి పీడించడంలో సత్తా చాటినందుకు తనను మెప్పించిన శనికి ఆనాటి నుండి ఈశ్వర అనే శబ్దం సార్థకం కాగలదని, మానవులు తనని శనీశ్వర అని పూజిస్తే శని తరపున పరమశివుడు ఆశీస్సులు ఇస్తానని వరమిచ్చాడు. అలా శనిగ్రహం శనీశ్వరుడు అయ్యాడని పురాణాలు చెప్తున్నాయి. శనిగ్రహం ప్రభావం వలన కలిగే చెడు ప్రభావాన్ని తగ్గించడానికి శనివారం అంకితం చేయబడింది. ప్రధానంగా హిందూ జ్యోతిష శాస్త్రంలో నమ్మకమున్నవారు ఈ రోజు శని వ్రతాన్ని చేసుకుంటారు. నలుపు రంగు దుస్తులతో శనేశ్వరుని ఆలయం లేదా నవగ్రహాలు ఉన్న పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. ముఖ్యంగా జ్యోతిష శాస్త్రంలో నమ్మకమున్న హిందువులు శనికి భయపడతారు. ఆ భయం, చెడు ప్రభావాలు, కష్టాలు వైదొలగడానికి, భయం పోగొట్టడానికి ప్రతీకగా భావించే హనుమంతుడి ఆలయాన్ని కూడా దర్శిస్తారు. హనుమంతుని ఆశీర్వాదం ఉన్నవారు శని కోపం నుండి రక్షింపబడతారని నమ్ముతారు. శనివారం జరిగే కష్టాలు, దురదృష్టాలను నివారించడానికి భక్తులు చాలా మంది ఆ రోజు ఉపవాసం పాటిస్తారు. శనివారం ఉపవాసం శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. శనికి ప్రియమైన నువ్వులు, నూనె, నల్ల నువ్వులు, నల్ల బట్టలు, నల్ల పసలు మొదలగునవి ఆలయాల్లో దానమిస్తారు. శని విగ్రహం రంగు నలుపు రంగులోనే ఉంటుంది. ఆ రోజున ఉప్పును చాలా మందికి దూరంగా ఉంచుతారు. నువ్వుల నూనె, నల్ల బట్టలు వంటి నల్ల రంగు వస్తువులను కూడా శనివారం రోజు దానం చేస్తారు. కొత్తగా చేపట్టే పనులను శనివారం మొదలు పెట్టరు. ఆ రోజు కష్టాల నుండి రక్షించుకోవడానికి, పూర్తిగా శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఉపయోగించాలనేదే భక్తుల నమ్మకం. శనితో సహా తొమ్మిది గ్రహ దేవతల విగ్రహాలు నవగ్రహాలు అనే పేరుతో అన్ని దేవాలయాల్లో ఉన్నప్పటికీ ప్రపంచంలో శనికి అంకితం చేయబడిన ఒకే ఒక్క దేవాలయం మదురై సమీపంలోని కుచానూరులో ఉంది. దీనిని శ్రీ శని ఆలయం అని అంటారు. శనివారం చేయకూడని పనులు ఏంటి అంటే, శనీశ్వరుడికి ప్రీతిపాత్రమైన నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్ల పెసలు, నల్ల బట్టలు శనివారం నాడు ఇంటికి తీసుకురారు.
శనేశ్వరుడు పూజ సందర్భంగా దానమివ్వబడే ఆకుకూరలు ఇంటికి తీసుకువెళ్లరు. శనిగ్రహం అనగానే భయం కలగడం సహజం. కానీ శనిదేవుడు న్యాయమూర్తి. మన కర్మలను బట్టి శిక్షలు కానీ వరాలు కానీ ఇస్తాడు. శనివారాన్ని పుణ్యదినంగా భావించి శ్రీ శని వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే శని దోషాలు తొలగిపోతాయి. ప్రత్యేకంగా శనివారాలు తిరుమల శ్రీవారి ఆలయంలో స్వామిని దర్శించే వారికి అనేక రెట్లు ఫలితం లభిస్తుంది అని పురాణాల్లో చెప్పబడింది. శనివారం రోజున శ్రీ శని వెంకటేశ్వర మంత్రాలను ధ్యానిస్తూ ఉంటే వెంకటేశ్వర స్వామి అలాగే శనిదేవుడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. ఓం శ్రీ శని వెంకటేశాయ నమః లేదా ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే ఈ మంత్రాలని ధ్యానిస్తూ ఉంటే ఆ శనిదేవుడు వెంకటేశ్వర స్వామి వార్ల అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉంటుంది. శనివారం నాడు పూజ చేసుకొని శని ఆరాధన, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే సకల దోషాలు తొలగి అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయనేది నమ్మకం.